బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్లో అధికారులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మాట్లాడుతూ పంట నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లించాలని, రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడమే కాక మిగిలిన పంటలు కొనుగోలు చేయాలని అన్నారు. దివాలా కోరు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని విమర్శించారు.
ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని, ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. రైతులకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటు అందించాలన్నారు. రైతుల సమస్యలను ప్రభుత్వం పట్టించుకోకపోతే ఆరవ తేదీన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు జిల్లా కేంద్రంలోని పెద్ద ఎత్తున ధర్నా చేపడతామని ఆయన హెచ్చరించారు. వినతిపత్రం అందజేసిన వారిలో Zaheerabad M L A Manikrao, Z P chairman Manjusri Jaipal Reddy, B R S నాయకులు తదితరులు ఉన్నారు.
వ్యవస్థ కానీ రైతు ఏడిసిన రాజ్యం కానీ ఎక్కడ పారముట్టదు. మరి ఆ రకంగా ఈ దివాలకోర్ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చకుండా, ఈరోజు రైతుల కష్టాలు పట్టించుకోకుండా, ఇది ప్రకృతి విపత్తు కానే కాదు, కాంగ్రెస్ పాలన తీసుకొచ్చిన విపత్తు. అందుకే రైతులను ఆదుకోవాలి. రైతులకు ఖచ్చితంగా ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. మరి రైతులకు ఐదు వందలు బోనస్, బోనస్తో పాటు ఏదైనా మిగిలిన పంట ఉంటే దాన్ని కొనాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులకు ఇరవై ఐదు ఇరవై నాలుగు గంటల కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటుతో పాటు నాణ్యమైన కరెంటు ఇవ్వాలి. ఈరోజు నీళ్లకు రైతులకు ఏ ఇబ్బంది లేకుండా చూడాలి. ఈరోజు గేట్లు ఒక గేటు తెరిస్తే వేరే పార్టీ వాళ్ళు జాయిన్ అవుతున్నది కాదు. ఈరోజు సంక్షేమ గేట్లు తెరవాలి. ఈరోజు రైతులకు ఇచ్చిన మాట నెరవేర్చడానికి గేటు తెరవాలి. ఈరోజు అభివృద్ధికి సంబంధించిన గేట్లు తెరవాలి తప్పించి ఈరోజు ఎంతసేపు వాళ్ళ ఆలోచన విధానం రైతులకు నష్టం చేయాలి. ఈరోజు ప్రతీకారం తీ
మెమోరాండం అందించడానికి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము మేము. అంటే రైతుల మన రాష్ట్రంలో రైతు ఘోష చూస్తుంటే ఈ మూడు నెలల్లోనే గత ప్రభుత్వం అక్కడ పోయిందో లేదో ఇక్కడ ఈ మూడు నెలల్లోనే రైతులది మళ్ళీ మొదటి సమస్య మొదలైంది.
సెంటర్కి వచ్చి దిగాలి.
ఎందుకంటే ఎండిపోయిన పంటలు, సరైన సమయానికి రైతు బంధు అందక ఇబ్బందులు, ఇరవై నాలుగు గంటలు కరెంటు లేక బోర్లు ఫెయిల్ కావడము, ట్రాన్స్ఫారంలు కాలిపోవడము, మళ్ళీ ముందు ఏ పరిస్థితి ఉండేదో మన రాష్ట్రంలో అదేవిధంగా ఈరోజు మనకు కనబడుతుంది. ఎందుకనంటే ఇది ప్రకృతి వైపరీత్యాలలో కాకుండా వైపరీత్యంతో కాకుండా ప్రభుత్వం కూడా సరైన సమయానికి రైతుకు ఏ విధంగా నీరు అందించడం కానీ కరెంట్ ఇవ్వడం కానీ సరైన సమయాన్ని తీ సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్లనే ఈరోజు రైతు ఘోష మొదలైంది. మళ్ళీ ఈ ప్రభుత్వం తాను వచ్చిన తర్వాత రైతుకు ఎంతో మేలు చేస్తానని మాట ఇచ్చి వచ్చింది, కానీ వచ్చిన తర్వాత ఈ మూడు నెలల్లోనే రై-